Hi hello friends, welcome to Sri Smiley vlogs. Friends, ఇది రాఖీ పౌర్ణమి రోజు మేము రాఖీ సెలబ్రేషన్ ఎలా చేసుకున్నాం అనేది ఈ వీడియోలో చూడండి. ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇవన్నీ రెడీగా ఉన్నాయన్నమాట రాఖీ కట్టుకోవడానికి. చూడండి, ఇది మా ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ. మా నాన్న, తమ్ముడు అండ్ నా బాబు శ్రీ. శ్రీ మీకు అందరికి తెలుసు. నెక్స్ట్ స్మైలీ పాప కూడా తెలుసు, ఎందుకంటే నా ఛానల్ నేమే శ్రీ స్మైలీ వ్లాగ్స్ కదా. సో మా తమ్ముడు చెప్తున్నాడు, నువ్వు కట్టుకున్న సారీ జ్యువెలరీ బాగుందని. ఇది మీషోలో తీసుకున్న guys sari and blouse also. నార్మల్గా సారీ మీద బ్లౌజ్ స్టిచ్చింగ్ చేపించలేదు, అది మీషోలో తీసుకున్న వర్క్ బ్లౌజ్. అంటే సారీకి హెవీగా ఉంటుంది అండ్ లుకింగ్ కూడా చాలా బాగుంటుందని సారీ మీద ఆ బ్లౌజ్ వేసుకున్నా అండ్ చాలా బాగుంది. చాలామంది షార్ట్ వీడియోస్లో కామెంట్ కూడా చేసిర్రు నీ సారీ బాగుందని చెప్పేసి. సో మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి, ఓకేనా? కింద డిస్క్రిప్షన్లో. నేను మా నాన్నకి తమ్మునికి రాఖీ కడుతున్న తర్వాత మా స్మైలీ పాప మా శ్రీ బాబుకు రాఖీ కట్టింది. మా స్మైలీ తల్లికి ఇది మూడో రాఖీ, ఎందుకంటే తను 2023లో పుట్టింది. 23 ఆగస్టులో ఒక రాఖీ, 24లో, 25లో మూడు రాఖీలు అయిపోయినాయి తనవి. సో తనకి రాఖీగా గిఫ్ట్ వాళ్ళ అన్నయ్య ఏమి ఇచ్చాడు అండ్ మా నాన్న తమ్ముడు నాకేం గిఫ్ట్ ఇచ్చాడు అనేది మీరు వీడియో పూర్తిగా చూస్తే తెలుస్తుంది. సో నేను మాత్రం చేసుకున్నంత వరకు రాఖీ సెలబ్రేషన్ చాలా బాగా చేసుకున్నా. సో మేము రాఖీ సెలబ్రేషన్స్ తర్వాత ఒక ప్లేస్కి వెళ్ళాము. అది ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము, ఏంటిదని సస్పెన్స్ అనమాట. సో నేను అది మీకు నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చెప్తా, ఎక్కడికి వెళ్ళినాం ఏందని చెప్పేసి. అది కూడా మేము వీడియో చేసిన, అది తర్వాత నేను అప్లోడ్ చేస్తా తప్పకుండా. బట్ ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కొంచెం టైం పట్టింది, ఎందుకంటే కొంచెం బిజీగా ఉండే నేను. సో అందుకే మా నాన్నకైతే రాఖీ కట్టేసిన గైస్. అండ్ మా తమ్ముడికి నేను ఎప్పుడైనా రాఖీ కొంచెం అందరూ కొంచెం మోడర్న్గా ఉండాలని బ్రేస్లెట్ మోడల్ అని నార్మల్గా చైన్స్ లాగా ఉన్నవి తీసుకుంటారు. కానీ నేను ఎప్పుడు ఆ మెరుపు రాఖీలు ఉంటాయి కదా, అవే కడతా. అవి కట్టిన తర్వాత నార్మల్గా ఇప్పుడు కొంచెం ట్రెండీగా ఉన్న రాఖీస్ ఖచ్చితంగా కడతా. ఎప్పుడు రెండు రాఖీలు కడతా, మా నాన్నకి కట్టినాక మా తమ్ముడికి కడతా. తెలంగాణలో ఉన్న అందరూ అంటే మనకి కొంచెం డిఫరెన్స్ ఏంటంటే నాన్నకి, తమ్మునికి, పెద్దనాన్నలకి, చిన్నాన్నలకి అందరికీ కడతాం కదా. సో నేను ఎప్పుడైనా నాన్నకి కట్టినాకనే తమ్మునికి కడతా. మా నాన్నకి కట్టిన తర్వాతనే మా తమ్మునికి రాఖీ కడతా. సో ఫస్ట్ ఆ చెంకి రాఖీ కట్టేసిన. సో తర్వాత వేరే రాఖీ ఇద్దరికి కట్టిన అన్నమాట. సో చూడండి గైస్, మా మమ్మీ మా తాతయ్యకి మా అమ్మయ్యకి కట్టేస్తుంది. నాతో రాఖీ కట్టిస్తలేదని చెప్పేసి మా స్మైలీ పాప వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడుతూనే ఉంది ఆల్రెడీ. తన కూడా చిన్న మెరుపు రాఖీ తీసుకున్నా, అది కూడా కడుతుంది స్మైలీ పాప. చూడండి ఇంకో రాఖీ చూస్తుంది. మా మమ్మీ రెండు కట్టింది కదా, నేను కూడా రెండు కట్టాలి అని తన పని తను చేస్తుంది, నా పని నేను చేస్తున్నా. చూడండి కట్టేసిన రాఖీ మా తమ్ముడికి కట్టేసిన, మా నాన్నకి కూడా కట్టేస్తున్నా. స్మైలీ పాప కూడా కట్టేసింది, వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టేసింది, చూసిర్రు కదా. మరి మీరు అందరూ రాఖీ పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ ఆడపిల్లలు అన్నదమ్ములకు రాఖీ కట్టి వాళ్ళు ఎప్పుడు సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకోవడమే రాఖీ పౌర్ణమి ఒక స్పెషాలిటీ. అందరూ అనుకుంటారు రాఖీ పౌర్ణమి రోజు చీరలు, సారెలు, గోల్డ్, డబ్బులు అని. కానీ రక్షాబంధన్ అనేది ప్రతి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళకు రక్షగా ఉండాలనేది రక్షాబంధన్ ఉద్దేశం అన్నమాట. సో ఇప్పుడు స్మైలీ పాప శ్రీకి రాఖీ కడుతుంది చూడండి. శ్రీ ఉన్నంత వరకు స్మైలీ పాపకి రక్షగా ఉండాలి, ఎందుకంటే ఇది రక్షాబంధన్ యొక్క ఉద్దేశం అదే. ఈమె మా మేనత్త కూతురు, మా మేనత్త కట్టే రాఖీస్ మా మేనత్త కూతురు కడుతుంది ఎప్పుడు వచ్చి మా నాన్నకి. చూడండి మా శ్రీకి కూడా కడుతుంది ఎప్పుడు రాఖీ, మా శ్రీకి కూడా ఇప్పటికీ ఒక 3-4 టైమ్స్. అండ్ నాకు కూడా కట్టింది. ఇంకా మా వాళ్ళు మాకేం పెట్టారో మీరు చూడండి. నాకు మా నాన్న వాళ్ళు చిన్న ఇయర్ రింగ్స్ పెట్టారు, నేనేమో స్మైలీ పాపకి పట్టీలు పెట్టిన స్మైలీ పాపకి. మా నాన్న నాకు గోల్డ్ పెట్టిండు అనమాట. సో మా మేనత్త బిడ్డకి మా అమ్మ చీర పెట్టింది. చూసారు కదా ఏమేమి గిఫ్ట్స్ తీసుకున్నామో పెట్టామో. స్మైలీ పాప కాళ్ళు మొక్కుతున్నారు చూడండి. మన తెలంగాణ స్టైల్లో పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఆడబిడ్డలకు అన్నదమ్ములు కాళ్ళు మొక్కాల్సిందే, బట్టలు పెట్టాల్సిందే. చూడండి స్మైలీ పాప డ్రెస్ కూడా తీసుకుంది. సో వాళ్ళ అన్నని దీవిస్తుంది చూడండి. నాకు మా తమ్ముడు మాలలో ఉన్నాడు కాబట్టి సో తను నా ఆశీస్సులు తీసుకోలేదు. బట్ నా తమ్ముడు ఎప్పుడు బాగుండాలని నేను కోరుకుంటా. ప్రతి ఒక్క ఆడపిల్ల కోరుకునేది రక్షాబంధన్ ఉద్దేశంలో అన్నదమ్ములు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి అని తప్ప డబ్బులకు ఆశించి కాదు. అంతేకాకుండా నేను మా పెద్దన్నయ్య చిన్నన్నయ్యకు కూడా రాఖీ కట్టిన, అది కూడా ఒకసారి చూసేయండి. మా పెద్దమ్మకు ఆడపిల్లలు లేరన్నమాట. సో నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం మా అన్నయ్యలకి రాఖీ కట్టడానికి వెళ్తా, కడతా వాళ్ళకి. ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు, పెద్దన్న చిన్నన్న, వాళ్ళిద్దరికి కట్టిన. అండ్ ఈయన మా మేనల్లుడు అన్నమాట. సో నా అల్లునికి కూడా రాఖీ కట్టేసిన, మా వదినమ్మకు కూడా రాఖీ కట్టేసిన. సో వాళ్ళు నాకు బట్టలు పెట్టిరన్నమాట. సో చూడండి మా పెద్దన్న కూడా నాకు చీర పెట్టేసిండు, అండ్ మా చిన్నన్న కూడా చీర పెట్టిండు. ఇద్దరు నాకు బట్టలు పెట్టిర్రు హ్యాపీగా.
నచ్చితే like and share, subscribe guys.